మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సింహరాశి వారికి అన్ని శుభవార్తలే, కానీ వారి జీవితంలో ఒక స్త్రీ రాబోతుంది. మంచిగా చెడుగా అన్నది తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి. మీ భార్యాభర్తలు గొడవలున్నా, ప్రేమించిన వాళ్ళు దూరమైనా, సంతానం లేకపోయినా, వివాహం జరగకపోయినా, స్త్రీ పురుష వశీకరణ, చాతబడి నివారణ, మనశ్శాంతి లేకపోవడం, ఎలాంటి సమస్యలకైనా ఈ గురువుగారు మీకు పరిష్కారం చెప్తారు. ఈ గురువుగారిని సంప్రదించండి. కింద ఉన్న నెంబర్కి ఫోన్ చేయండి. సింహరాశి వారికి అన్ని శుభవార్తలే వింటారు. వివాహం కాక ఇబ్బందులు పడేటువంటి వారికి కూడా సంబంధాలు కుదురుతాయి. సంతానం లేక బాధపడేటువంటి వాళ్ళకి కూడా సంతాన యోగం కలిగేటువంటి అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. కోర్టు కేసుల్లో కూడా గెలిచేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వీరు నూతన వాహనాలు, అలాగే స్థలాలు, బంగారం, ఫ్లాట్లు కొనేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇతర దేశాలకి వీసాలు వేసిన వాళ్ళు కూడా వీసాలు వస్తాయి. మోటార్ ఫీల్డ్లో ఉన్నవారు కూడా వారి యొక్క వృత్తిరీత్యా వాహనాలు కొనుగోలు చేస్తారు. అలాగే శుభవార్తల పరంగా చూసుకుంటే అన్ని రకాల శుభవార్తలు వీరు వినేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంది. కాబట్టి వీరి జీవితంలోకి ఒక స్త్రీ రాబోతుంది. ఆ స్త్రీ ఎవరు, ఎందుకు వస్తుంది అంటే, సింహరాశిలో ఉన్న ఆడవారికైనా మగవారికైనా, ఆడవారైతే వారి జీవితంలో గతంలో వెళ్ళిపోయినటువంటి మగవారు పరిచయం అవుతారు. పురుషులైతే వారు గతంలో ఇష్టపడి ఎంతో ప్రేమించి కొన్ని సమస్యల వల్ల దూరమైనటువంటి స్త్రీ మళ్ళీ వారి జీవితంలోకి వస్తుంది. వచ్చి వారి జీవితంలో వెలుగులు నింపేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వారు కోల్పోయినటువంటి ఆనందాన్ని మళ్ళీ ఈ స్త్రీ రూపంలో పొందేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంది. అలాగే ఈ సింహరాశి స్త్రీలకు కూడా గతంలో ప్రేమించి లేదా వారు ఇష్టపడ్డటువంటి వాళ్ళు కూడా వీరిని అంగీకరించడం, వీరితో సంతోషంగా అనుకూలంగా ఉండడం లాంటివి జరుగుతూ ఉంటాయి. కొన్ని జాగ్రత్తలు తీసుకోండి, లేకపోతే ఇబ్బందులు జరుగుతాయి.